అమ్మాయిలే చంపుతామా?
అంటే ఈ జనరేషన్లో ఎక్కువగా చూసుకుంటే రీసెంట్గా సిమెంట్ డ్రమ్ అని, లేదా కుక్కర్ అని, లేకపోతే ఇంకోటి అని, హనీమూన్ అని, లేదంటే తాడుగడ్డ అని, కరెంట్ షాక్ అని, ఇలా రకరకాలుగా అబ్బాయిలే టార్గెట్ చేసి చంపేస్తున్నారు కదా.
అంటే ఎలా చంపాలో తెలియక కొత్తగా సెర్చ్ చేస్తున్నట్టున్నారు. కొత్తగా ట్రై చేస్తున్నట్టున్నారు అంటారా?
అంటే అబ్బాయిలు సారీ, అంటే అమ్మాయిలు ఇలాగ ఎంత వైల్డ్గా తయారవడం వల్ల కారణాలు ఏంటంటారు?
కారణాలు ఏంటంటే మనం పెరిగే వాతావరణం, తల్లిదండ్రులు ఆ పిల్లల్ని మంచిగా పెంచకపోవడం వల్ల వాళ్ళు అట్లా తయారవుతున్నారు అని అనుకుంటున్నాను. మళ్ళీ ఫ్రెండ్స్, కాలేజీలో ఫ్రెండ్స్ పరిచయం అవుతారు కదా, ఫ్రెండ్స్ వల్ల కూడా అట్లాగే తయారవ్వచ్చు.
లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
లవ్ అనేది ఒక మెమొరీ అంతే.
మరి ఆ లవ్ని మెమొరీగా తీసుకోకన్నా, ఒక తీపి జ్ఞాపకాలుగా తీసుకోకన్నా, అదే ప్రేమ కోసం తల్లిదండ్రులే చంపేస్తున్నారు కదా. రీసెంట్గా మనం చూసాం, జీడిమెట్లలో ప్రేమ కోసం అని చెప్పి తల్లిని సుత్తుతో కొట్టి మరీ కూడా చంపేయడం జరిగింది. దాని గురించి మీ స్పందన ఏంటి?
ప్రేమించవచ్చు, కానీ ఆ ప్రేమ ఎక్కువయ్యి సూసైడ్ చేసుకోవడం, వేరే వాళ్ళని చంపడం అది తప్పు. ప్రేమ అనేది మనం ప్రేమించాలి, అవతల వ్యక్తికి ఇష్టం లేదనుకో వాళ్ళు వాళ్ళని స్వేచ్ఛగా వదిలేయాలి. జస్ట్ మనం అది మెమొరీ అనుకునే ఉండాలి తప్ప ప్రేమ కోసం మనం చచ్చిపోవడం లేకపోతే వేరే వాళ్ళని చంపడం అది ప్రేమే అవ్వదు.
మరి అమ్మాయిలు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా బాయ్ ఫ్రెండ్ కోసం అని చెప్పి అమాయకమైన భర్తలు చంపేస్తున్నారు. మన గతంలో మేఘాలయలో హనీమూన్లో చూసాం, ఒక భర్తను అంత దారుణంగా, అది కిరాతకంగా బాయ్ ఫ్రెండ్ కోసం చంపేశారు కదా. దాని గురించి మీరేం చెప్తారు? అమ్మాయిలు ఎందుకు ఇంత దారుణంగా ఒడిగడుతున్నారు?
వాళ్ళది నిజంగా ట్రూ లవ్ అయితే నిజంగా ఎవరు ఎవరితో బ్రతకాలనేది డెస్టినీ, కలిసి బ్రతకాలని రాసిపెట్టి ఉంటది. కానీ వీళ్ళు ఇలాగా దాన్ని మంచిని చెడుగా చేసి వాళ్ళు చంపడం అనేది అది కరెక్ట్ కాదు. నేనైతే ఎంకరేజ్ చేయను.
ఇప్పుడున్న జనరేషన్లో రిలేషన్షిప్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి, అంటే ఇల్లీగల్ అఫైర్స్ అనేవి.
యా యా
దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది మనకిష్టమే. నాకు తెలిసి మ్యారేజ్ కంటే రిలేషన్షిప్కే నేను ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను. ఎందుకు చెప్పినా, ఇష్టమైతే ఉంటాం, కష్టమైతే విడిపోతాం. అదే మ్యారేజ్ చేసుకుని వేరే వాళ్ళని చంపడం అది కరెక్ట్ కాదు కదా. వేరే వాళ్ళ గురించి వేరే వాళ్ళని చంపడం.
అంటే కొన్ని సందర్భాల్లో ఇల్లీగల్ రిలేషన్షిప్ వల్ల కూడా కొంతమంది పిల్లలు చనిపోతున్నారు, భర్తలు చనిపోతున్నారు కదా.
చనిపోతున్నారు, కానీ అది ప్రేమ ఎక్కువైపోయి చనిపోతున్నారు. ఆ ప్రేమని ఒకరి ద్వారా ఒకరు అర్థం చేసుకోక అది శాడిజంగా తయారవి వాళ్ళని చంపేసుకునే స్థితికి వచ్చారు. అది
ఓవరాల్గా ఇప్పుడు మీకు ఇండిపెండెన్స్ డే వచ్చిందని అంటే ఇటువంటి హత్యలు చేయడానికి, ఇటువంటి తప్పుదో పట్టడానికి అని అంటారా?
అది అని మనం ఎందుకు అనుకుంటాం? ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చారు, కానీ అది మంచిగా ఉపయోగించుకోవాలి కానీ చెడుకు ఉపయోగించుకోకూడదు. సో అందరూ మంచిగా ఉండాలి. మనకి ఇండిపెండెన్స్ వచ్చింది కాబట్టి అమ్మాయిలు అందరూ స్వేచ్ఛగా ఉండండి, కానీ ఆ స్వేచ్ఛని మంచిగా ఉపయోగించండి కానీ చెడుకు ఉపయోగించొద్దు. సో మీరు హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, మీరు చేసుకునే భర్తలు హ్యాపీగా ఉండాలి, మీరు ప్రేమించే లవర్ హ్యాపీగా ఉండాలి. అంతే. అందరినీ సంతోషంగా చూసుకోవాలి.
ఒక మాటలో అమ్మాయిలు మంచోళ్ళ, అబ్బాయిలు మంచోళ్ళ?
ఇద్దరు మంచోళ్ళే.
మరి ఎందుకు ఈ దారుణాలు జరుగుతున్నాయి? ఎందుకు ఇంతమంది అబ్బాయిలు బలైపోతున్నారు?
అదే నేను చెప్తున్నాను కదా, తల్లిదండ్రులు పెంచే దాని విధానం బట్టి, మనం పెరిగే వాతావరణం బట్టి, College అండ్ స్కూల్లో ఫ్రెండ్స్ని బట్టి ఇట్లా తయారవుతారు.
ఒక మాటలో ఇండిపెండెన్స్ డే గురించి ఏం చెప్తారు మీరు? స్వతంత్రం వచ్చినందుకు మీరు ఏం చెప్తారు ఒక మాటలో?
నేను స్వతంత్రం వచ్చినందుకు హ్యాపీగానే ఉన్నాం. అమ్మాయిలకు కూడా స్వేచ్ఛ వచ్చింది. సో అబ్బాయిలు ఎంతో అమ్మాయిలు కూడా ఈక్వల్గా ఉన్నారు అన్నిటిలోనూ. ఏ ఉద్యోగాలు ఏంటి, వ్యాపారాలు ఏంటి, ఎందులైనా సరే అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా సేమ్.